Hi guys, welcome back to our channel. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే మన గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి వారానికి ఒకసారి, అంటే ప్రతి శుక్రవారం కూడా వాళ్ళకు కేటాయించినటువంటి క్లస్టర్స్కు వెళ్ళి, అదే మన మిత్ర What's up governance దీనిపై ప్రతి ఒక్కరు కూడా అవగాహన కల్పించాలని చెప్పేసి ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. అయితే దీని ద్వారా మన ప్రభుత్వం 709 రకాల సర్వీసెస్, అంటే పబ్లిక్ సర్వీసెస్ అయితే స్టార్ట్ చేయబోతుంది. దీనికి సంబంధించి మొత్తం అంతా కూడా ఇదివరకు మనం ప్రభుత్వ మనం ఆఫీసులకి అయితే వెళ్ళే వాళ్ళము. ఇటు ఇప్పుడు మనం ఏంటంటే ఎటువంటి సర్వీసెస్కైనా మనం ఎక్కడికి వెళ్ళే పని లేకుండా డైరెక్ట్గా వాట్సాప్లోనే ఇంట్లో కూర్చొని మనం ఎటువంటి రిక్వెస్ట్ అయినా మనం రేస్ చేసుకోవచ్చు. దాన్ని మనం ఎలా చేసుకోవాలి అనేది ఈ సచివాలయం సెక్రటరీలో మనకి డోర్ టు డోర్ వచ్చి ఈ విధంగా ప్రాసెస్ని కూడా మనకి తెలియజేయడం అయితే జరుగుతుంది. అయితే ముందుగా మీరు మీ మొబైల్లో 9552300009, మీకు కింద స్క్రీన్ పై చూపిస్తున్నటువంటి నంబరు, ఈ నంబర్ను ముందుగా మీరు మీ మొబైల్లో సేవ్ చేసుకోవాలి. మీరు మన మిత్ర అని చెప్పి సేవ్ చేసుకోవచ్చు, లేదంటే మీకు సులభంగా ఏ విధంగా గుర్తుంటుందో ఆ విధంగా మీరు సేవ్ చేసుకోవచ్చు. అయితే మీరు సేవ్ చేసుకున్న తర్వాత మీ వాట్సాప్ నుంచి హాయ్ అని చెప్పేసి మీరు మెసేజ్ చేసినట్టయితే మీకు ప్రభుత్వ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు చూపించడం అయితే జరుగుతుంది. అందులో మీకు ఏ రిలేటెడ్ సర్వీసెస్ కావాలో ఆ సర్వీసెస్ మీరు ఓకే చేసినట్టయితే దానికి సంబంధించినవి కూడా అందులో ఏ సర్వీస్ చూపిస్తుంది మీకు అక్కడ మొత్తం షో చేయడం అయితే జరుగుతుంది. అందులో మీరు రిక్వైర్డ్ సర్వీస్ ఏది కావాలంటే మీరు సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు అప్లికెంట్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు అడుగుతుంది. ఆ డీటెయిల్స్ అన్ని కూడా మీరు ఇచ్చినట్టయితే అప్లికేషన్ కూడా సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఇందులో అయితే ఏవైనా సరే మనకి ఫీజు కానీ పే చేయాల్సింది కానీ ఉంటే మనకు మీరు ఆన్లైన్లోనే మీరు పే చేసుకోవచ్చు. దానికి సంబంధించిన రిసిప్ట్ కూడా మళ్ళీ మీకు వాట్సాప్కి వస్తుంది. అదేవిధంగా మీరు ఎటువంటి రిక్వెస్ట్ మీరు రేస్ చేసినా సరే ఆ గ్రీవెన్స్ రిక్వెస్ట్ కూడా మీకు వాట్సాప్ అనేది వస్తుంది. దీనికి దానికి సంబంధించిన అధికారులు కూడా మీకు ఆన్లైన్లోనే దీనికి సంబంధించిన ఫీడ్బ్యాక్ కూడా మొత్తం అంతా చేయడం జరుగుతుంది. వెరిఫై చేసి దానికి సంబంధించిన రిపోర్ట్ కూడా మీకు మొబైల్కి వస్తుంది, మెసేజ్ కూడా వస్తుంది. ఆ మెసేజ్ రాగానే మీరు దానికి సంబంధించిన డాక్యుమెంట్ మీరు సచివాలయంకి వెళ్ళైనా ప్రింట్ తీసుకోవచ్చు, లేదంటే మీ మొబైల్కి ఎలాగ పీడిఎఫ్ అనేది వస్తుంది కాబట్టి మీరు బయట అయినా సరే మీరు ప్రింట్ అనేది తీసుకోవచ్చు. ఈ మంచి అవకాశాన్ని అయితే మటుకు మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాలి. అదేవిధంగా మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.